Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము 49వ అధ్యాయము 4వ వచనము. అయినను వ్యర్థముగా నేను కష్టపడి తిని, ఫలమేమియు లేకుండా నా బలమును వృధాగా వ్యయపరిచి ఉన్నాననుకుంటిని. నాకు న్యాయకర్త యెహోవాయే, నా బహుమానము నా దేవుని యొద్దనే ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో కష్టపడి పనిచేసే వానికి సరైనటువంటి ఫలితాన్ని, సరైనటువంటి జీతమును ఇవ్వకుండా అనేక మంది యజమానులు వారే డబ్బుని సంపాదించుకొనుచూ ఉన్నారు. పేదవారి పట్ల కష్టపడినటువంటి వారికి తగినటువంటి ఫలితాన్ని ఇవ్వకుండా అనేక మంది అన్యాయము చేస్తూ ఉన్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఒకవేళ మీ పరిస్థితి అదే విధముగా ఉన్నట్లయితే ప్రభువారు ఒక మాటని సెలవిస్తూ ఉన్నారు. ఆయన న్యాయాధిపతి అయిన దేవుడు, ఆయన యొద్ద గొప్ప బహుమానము మీకు ఉంది అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఈ లోకానుసారమైనటువంటి కష్టపడి పనిచేసేటువంటి జీవితాలలో ఆ విధంగా ఉంటే, మరి కొంతమంది దేవుని సేవలో కష్టపడుతూ ఉంటారు. దేవుని సేవలో కష్టపడినప్పుడు, దేవుని యొక్క పరిచర్యలో కష్టపడినప్పుడు మాకిక్కడ ఏమి దొరకడం లేదని కానీ, ఫలమేమి లేదని కానీ ఒకవేళ బాధపడుచూ ఉంటే ప్రభు వారిస్తున్న వాగ్దానం ఏంటంటే, మీ బహుమానము దేవుని యొద్ద ఉంది. అది శాశ్వతమైన బహుమానము, విలువైన బహుమానము. ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులు ఇచ్చేటువంటిది చాలా తక్కువ. మీరు ప్రభు యొక్క పరిచర్యలో దానిని చూడకుండా, ఈ లోకంలో ఇచ్చేటువంటి బహుమానాలు చూడకుండా, దేవుడిచ్చే బహుమానం కోసం ఎదురు చూస్తూ పరిచర్యలో సహకారులుగా ముందుకు వెళ్ళండి. దేవుడు గొప్ప బహుమానాన్ని ఇస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మీరు ఎక్కడైతే పని చేస్తూ ఉన్నారో ఆ యజమానులు ఒకవేళ మీకు జీతము సరిగా ఇవ్వకపోయినా, మీ కష్టానికి తగిన గుర్తింపు, ఫలింపు మీకు రాకపోయినా భయపడవద్దు, ధైర్యంగా ఉండండి. దేవుడు ఇవన్నీ చూస్తూ ఉన్నారు.
ఆయన యొద్ద మీ బహుమానం ఉంది తప్పకుండా. మీరు ఎన్ని శ్రమలు పెట్టినా మీ యజమాని దగ్గర నుండి వెళ్ళడము లేదా? ఎంత భయంకరం, ఎన్నో సంవత్సరాల నుంచి కొంతమంది జీతమే పెంచరు. కొన్ని కంపెనీస్లో కానీ కొన్ని పనులలో కానీ ఉద్యోగాలలో ప్రియ దేవుని బిడ్డలారా, వారు మాత్రం కోట్లు గడిస్తూ ఉంటారు. వీరి సేవకులు మాత్రము, వీరి పనివారు మాత్రం అలాగే ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి స్థితిలో ఒకవేళ నీవున్నా కూడా ప్రభువారు అంటూ ఉన్నారు, నీవు నీ యజమానికి చేసినట్లుగా కాకుండా దేవునికి చేసినట్లుగా నీవు కానీ నీ ఉద్యోగం చేసినట్లయితే నీవు ఖచ్చితముగా దేవుని యొద్ద గొప్ప బహుమానను పొందుకుంటావు. ఆయన న్యాయాన్ని తీరుస్తాడు, ఒక దినమున గొప్పగా నిన్ను దీవిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నసగక విసుక్కోక మీ పనులు మీ ఉద్యోగాలు ఖచ్చితముగా చక్కగా పరిపూర్ణముగా దేవునికి చేసినట్లుగా చేయండి. దేవుని యొద్ద మీ బహుమానము అధికముగా గొప్పగా ఉంటుందని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. దేవుడి లేఖనమును మీ జీవితాల్లో నెరవేర్చినట్లుగా ప్రార్థన మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అన్యాయస్తులు ఎక్కువైపోతూ ఉన్నారు ప్రభువా. ఎంత కష్టపడినా నాయనా, అయ్యా తండ్రి ప్రభువా, అయ్యా పగలు రాత్రులు శ్రమించినా కూడా సరైన ఫలితాన్ని ఇవ్వకుండా అనేక మంది దోచుకుంటున్నారయ్యా, శ్రమను దోపిడీ చేస్తున్నారు ప్రభువా. అయ్యా మీరే వారిని గమనించండి అయ్యా, వారి కష్టాన్ని గమనించండి అయ్యా, పరిచర్యకు సహకరిస్తున్న బిడ్డలను గమనించండి నాయన, మీరే దీవించండి ప్రభువా, మీరే ఆశీర్వదించండి అయ్యా. మీరు గొప్ప బహుమానముతో వారిని ఆశీర్వదించి ఈ లోకములో సమస్తాన్ని సమకూర్చి మీరే మహిమ పొందమని ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాము నాయన. అయ్యా వారి కష్టం వృధా పోకుండా నాయన మీ యొద్ద నాయన వారి బహుమానము స్థిరపడి ఉండుటకు సహాయము చేయండి నాయన. అయ్యా మీ కుటుంబాలను మీ బిడ్డలను మీరే దీవించి ఆశీర్వదించమని, ఎవరైతే వారి కష్టాన్ని దోచుకొనుచు ఉన్నారో వారి మనసులో మారు మనసును దయచేసి నాయన వారి కష్టానికి తగిన ఫలితాన్ని ఇవ్వడానికి మీరే మారు మనసును దయచేసి అయ్యా కఠిన హృదయాన్ని కరిగించమని మీ బిడ్డలను నాయన తండ్రి మీరే నాయన తండ్రి బహుమానాలతో దీవెనలతో ఆశీర్వాదములతో మీరే కలుసుకొనమని, ఈ దినకాలపు దీవెనలతో ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసయ్య నామముల ప్రార్థించడానికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. దయచేసి మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. తప్పక మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని సమృద్ధిగా ఆశీర్వదించును గాక. Praise the Lord. God bless you all.